రే, మీరేంటి ఎంత ప్రశాంతంగా ఉన్నారు? అవతల పార్టీ వాళ్ళు గెలుపు ధీమాతో సంబరాలు రెడీ అవుతున్నారా?
ఏం ప్లాన్ చేశారు వాళ్ళు?
రిజల్ట్ రోజున గెలుస్తామన్న ధీమాతో ఆల్రెడీ 25,000 రూపాయలు మందు గుండు సామాను కొనిపెట్టారంటారా రచ్చ చేయడానికి.
వాళ్ళకంటే పదింతలు రచ్చ చేయగలం. అరే, ఎవరి దగ్గర ఎంత ఉన్నాయో తీసుకురంట్రా. ఏరా, ఎంత తెచ్చారు?
లేవురా.
ఏం పర్లేదు, నా దగ్గర ఉన్నాయి, పదండి. ఈ రోజు రచ్చ మామూలుగా ఉండకూడదు.
కష్టపడిన సొమ్మురా ఇది, ఎలా తీసుకెళ్లాలనిపించిందిరా.
ఏంట్రా డల్గా ఉన్నావు?
నీకు తెలియదే ఉందిరా, చెల్లి పెళ్లి కోసం దాచి 2 లక్షలు ఆ నా కొడుకు బాధ్యత లేకుండా పార్టీ కోసం తగలబెడుతున్నాడు.
అవునా? ఎక్కడ రాడు?
అరే, ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఆ రోజు గజమాల మాత్రం రెడీగా ఉండాలి.
డబ్బులు ఎక్కడ్రా?
రే, పూలు బాంబులకి డబ్బులు రా.
రే, కుర్రోళ్ళందరికీ బీరు బిర్యానీ చెప్పమన్నావు కదా, అడ్వాన్స్ ఏది?
అరే ఆగండ్రా.
దీనికోసమే రా డబ్బులు తీసుకొచ్చింది. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి నువ్వు చేసేది ఏంట్రా? ఏ నాయకుడు గెలిచినా మనకు ఒరిగేది ఏం లేదురా, మన జీవితాలు నలిగిపోతాయి.
అభిమానం కోసం.
సంపాదించడం చేతకానివాడికి ఖర్చు పెట్టే అర్హత లేదు. ఎందుకురా ఇవన్నీ? ఆడెవడో మెడలో దండేయడం కోసం నీ చెల్లి మెడలో పడే తాళి నాపోరా. చిచి, బాధ్యత లేని అభిమానం ఉంటే ఎంత, పోతే ఎంత.
70 ఏళ్ళుగా గ్రామాలు మారలేదు, వాళ్ళ బతుకులు మారలేదు. వీడొస్తే చేస్తాడు, వాడొస్తే చేస్తాడని ఓట్లేస్తూ ఎదురు చూడటం తప్ప ఏమీ ఒరగలేదు సార్.